రీసెంట్ టైమ్స్ లో ఆడవాళ్ళకి చాలా ఎక్కువగా మెనోపాజ్ టైం స్టార్ట్ అవుతున్నప్పుడు కడుపులో నొప్పి, అట్లా కొంచెం డౌన్ స్టేజ్ లో పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటది. అసలు మెనోపాజ్ ఏ స్టేజ్ లో స్టార్ట్ అవుతుంది, అంటే ఏ ఏజ్ లో స్టాప్ అవుతుంది, వచ్చే అంటే మెనోపాజ్ ఆగే ముందు ఎలాంటి సిమ్టమ్స్ చూపిస్తుంది బాడీలో, అలాగే దీన్ని తగ్గించుకుంటే సిమ్టమ్స్ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని రెడ్యూస్ చేయాలంటే పెయిన్ విషయాల్లో కానీ ఇవన్నీ రెడ్యూస్ చేసుకునే విషయాలన్నీ మనతో మాట్లాడడానికి ఆదిత్య గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆడవాళ్ళు ఎక్కువగా అంటే పీరియడ్స్ టైంలో ఎంత పెయిన్ ఉంటుందో మెనోపాజ్ అవుతున్న టైంలో ముందు నుంచి కూడా చాలా ఎక్కువగా పెయిన్ వస్తుంది అని అంటూ ఉంటారు జనరల్ గా అయితే. సో మెనోపాజ్ స్టార్టింగ్ ఏజ్ ఏ ఏజ్ కి స్టార్ట్ అవుతుంది?
బేసికలీ మెనోపాజ్ లైక్ 40, 42 ఆ ఏజ్ లో వస్తుందండి. కొంతమందికి అంటే దగ్గర పడుతుంది, 38 అలా వస్తుంది అన్న టైంకి కొంతమందికి స్టాప్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఏంటి అని అంటే, సరే అది మెనోపాజ్ అయినా లేదంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయినా కూడా బేసికలీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉంది అని అంటేనే మనకి అలాంటి ఎఫెక్ట్ వస్తుంది అనమాట. సో బేసికలీ కొంతమందికి హిస్టరెక్టమీ అవుతుంది, లైక్ అంటే ఆఫ్టర్ డెలివరీ హిస్టరెక్టమీ చేంజ్ చేసుకుంటారు. లేదు అని అంటే మెనోపాజ్ అయిన తర్వాత ఏదైతే పీరియడ్స్ మనకి స్టాప్ అయిపోతాయో దీనివల్ల ఆఫ్టర్ లైక్ అంటే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అన్నట్టు వచ్చేవి ఒకటి మెయిన్ గా థైరాయిడ్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంతమందిలో. కొంతమందిలో ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగిపోయి ఇబ్బందులు పడుతుంటారు. ఈ తర్వాత కాల్షియం డిప్లీషన్ జరుగుతుంది, బోన్స్ వీక్ అయిపోతుంటాయి. సో ఇలాంటి ఇబ్బందులన్నీ చాలా మంది పడుతుంటారు అనమాట. సో ఈ మెనోపాజ్ తర్వాత వచ్చే లైక్ ప్రతి లేడీ కంపల్సరీగా ఇది డైలీ వన్స్ ఆర్ ట్వైస్, పొద్దున సాయంత్రం లేదా ఏదో ఒక పూట తాగడం చాలా మంచిది ఇప్పుడు నేను చెప్పబోయే డ్రింక్. అండ్ ఈవెన్ లైక్ ఒకవేళ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయని అన్నా కూడా వాళ్ళు కూడా ఇది తీసుకోవడం ద్వారా వాళ్ళ మెన్స్ట్రువల్ సైకిల్ ని రెగ్యులర్ చేసుకోగలుగుతారు.
ఓకే.
సో ఈ రోజు ఆ టూ రెసిపీస్ చెప్తున్నా. అంటే ఒకటి లైక్ నార్మల్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కి వచ్చే మళ్ళీ రీగైన్ చేసే సింపుల్ డ్రింక్ ఒకటి, ఇంకోటి మెనోపాజ్ అయిన తర్వాత అంటే ఒక డైలీ రొటీన్ లా చేసుకునే ఒక డ్రింక్ ఒకటి ఉంది. సో ఆ రెండు మనం డిస్కస్ చేసుకోబోతున్నాము.
ఓకే.
ఇంకొకటి చెప్పాను కదండి, ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరుగుతాయి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. అంటే త్రూ ఏజ్, ఉమెన్ ఏజ్ పెరిగే కొద్దీ హార్మోన్స్ బ్యాలెన్స్ అన్ని కూడా మనకు ఆల్టర్ అవుతూనే ఉంటాయండి. ఎప్పుడు లైక్ అంటే ఒక సర్టెన్ ఏజ్ వరకు ఉండే హార్మోన్స్ ఎప్పుడు కూడా లైక్ జీవితాంతం అదే దీంట్లో మెయింటైన్ అవ్వవు. సో మెయిన్ థింగ్ ఏంటి అని అంటే, ఒకవేళ పీరియడ్స్ ఎప్పుడైనా స్టాప్ అయ్యంటే ముందు స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. అరే ఏదో అయిపోయింది, ఏంటో అయిపోయింది అని అనుకుంటే ఆ స్ట్రెస్ వల్ల స్ట్రెస్ హార్మోన్స్ పెరిగిపోయి మళ్ళీ దానికి ఎక్స్ట్రా ఎఫెక్ట్ అవుతుందే తప్ప ఉపయోగాలు లేవు. సో సరే ఏం చేయొచ్చు అని అంటే ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ తీసుకోవచ్చు. ఒకటి ప్రీ మెనోపాజ్ కానీ ఉన్న లేడీస్కి ఎవరికైనా ఇర్రెగ్యులర్ గా అయితే కనుక సో పరగడుపున తీసుకుని మ్యాజిక్ డ్రింక్ అన్నట్టు బాగా పనిచేస్తుందండి. ఒకటి వాము, తేనె, ఇంకొకటి జీలకర్ర బెల్లం. మనం లైక్ పెళ్ళిలో జీలకర్ర బెల్లం యూజ్ చేస్తాం కదా, సో అలా గుర్తుపెట్టుకోవచ్చు అన్నట్టు.
జీలకర్ర బెల్లం ఒక 1 1 స్పూన్ తీసుకొని చక్కగా వాటర్ లో మిక్స్ చేసి ఒక 200 ml water అలాగా కషాయం లాగా బాగా మరిగించి పరగడుపున తీసుకోవడం ద్వారా, అంటే పొద్దున్న సాయంత్రం కూడా తీసుకోవచ్చు. 4 to 6 టైంలో ఈవినింగ్ అండ్ మార్నింగ్ పరగడుపున బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఒక 30 minutes before breakfast తీసుకోవచ్చు. ఇంకొక రోజు ఈ వాముని ఒక స్పూన్ మనం మరిగించేసి కొంచెం చల్లారాక హనీ కలుపుకొని తాగొచ్చు. వేడిగా ఉన్నప్పుడు హనీ కలపొద్దు, అది మనకి విషం లెక్క అనమాట. సో చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు. ఇదొక రోజు అదొక రోజు తాగొచ్చు. లేదంటే ఈ 2 డ్రింక్స్ ఇదొక పూట అదొక పూట కింద కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో మళ్ళీ పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి అనమాట. దాంతో పాటు ఎక్స్ట్రాగా నువ్వుల ఉండ ఒక 2 నువ్వుల ఉండైనా కంపల్సరీ తీసుకోవాలి. ప్రతి అమ్మాయి లేడీ అందరూ తీసుకొని తీరాలి. ఎందుకంటే ఒకటి ఐరన్ వస్తుంది బెల్లం వల్ల, అండ్ బ్లడ్ నీట్ గా పెరుగుతుంది, అందులో మంచిగా మంచి fat like omega 3 fatty acids ఉంటాయి. సో ఐరన్ ఇవన్నీ కూడా కలిసి వస్తాయి అనమాట మనకి. సో కంపల్సరీ తీసుకోవాలి. తీసుకుంటే పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయండి. ఇంకోటి, ఒకవేళ ఎవరైనా పీసీఓఎస్ తో బాధపడుతున్నారంటే వాళ్ళు వాళ్ళ వెయిట్ తగ్గడానికి ప్రయత్నించాలి. ఎక్కువ ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోండి, వీట్ గ్రెయిన్స్ తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, సీజనల్ ఫ్రూట్స్ అన్ని తీసుకోండి. బ్రేక్ఫాస్ట్ కి కొంత పోర్షన్ అయినా అట్లీస్ట్ ఈ ఫైబర్ ఉండే ఫుడ్ మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అవుతారు. మీ పీసీఓఎస్ నుంచి బయటపడి విత్ ఇన్ 2 to 3 months చక్కగా మళ్ళీ పీరియడ్స్ రెగ్యులరైజ్ అవుతాయి. ఇకపోతే ఒకవేళ మెనోపాజ్ జరిగింది తర్వాత ఇంక అక్కడి నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్త అంటారా, కాల్షియం కంపల్సరీ ఉండాలండి. సో మళ్ళీ మనం సప్లిమెంట్ ద్వారా తీసుకున్నాము లేకపోతే ఐరన్ ఫోలిక్ యాసిడ్ ఇలాంటిది ఒక సప్లిమెంట్ తీసుకున్నాం అంటే అది కొద్దో గొప్ప మళ్ళీ కొంత సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది లాంగ్ టర్మ్ లో. సో కాబట్టి ఎయిదర్ తమలపాకు మంచి కాల్షియం, లేదంటే నువ్వులు ఉండ చెప్పాను కదా, లేదా నువ్వులు పొడితో మన అన్నం తినొచ్చు, ఇవన్నీ మంచి కాల్షియం వస్తాయి, ఇవి తీసుకోండి. అండ్ ఇకపోతే ఈ మ్యాజిక్ డ్రింక్ ఏంటి అని అంటే రెసిపీ, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, అండ్ అలానే హాఫ్ చెంచా వాము, అలానే ఒక పించ్ ఆఫ్ సాల్ట్, సైంధవ లవణం అయితే చాలా మంచిది, లేదంటే పింక్ సాల్ట్ తీసుకోండి. అలానే కొంచెం ఇంగువ కలపండి. తర్వాత స్వీట్ ఫెనల్, మనం సోంపు అంటాం, సోంపు కూడా ఒక చెంచా కలపండి. సో ఇవన్నీ కలిపి వేడి నీటిలో బాగా మరిగించి మార్నింగ్ ఫిల్టర్ చేసి చక్కగా తాగొచ్చు. ఇఫ్ లేదు ఆ లోపల లాస్ట్ లో మిగిలిపోయింది ఏదైనా ఉంది అని అంటే అది చక్కగా నమిలి కూడా మనం తినేయచ్చు, ఎందుకంటే ధనియాలు ఇవన్నీ కూడా మనకి చాలా మంచిది. సో ఇదివరకు పూర్వం ఏంటంటే మనం మదర్స్ వాళ్ళు వంటింట్లో వండుతూ ఉండేటప్పుడు కొంచెం చక్కగా నోట్లో వేసుకొని నవ్వులుతూ తింటూ పని చేసుకునేవారు.
అవును,
సో వాళ్ళకి థైరాయిడ్ ఇబ్బందులు, ఈ పీరియడ్స్ ఇబ్బందులు అలాంటివి అంత ఎక్కువ ఉండేవి కాదు. ఇప్పుడు అవన్నీ లేవు. సో అందుకనే వస్తున్నాయి అనమాట. సో అందుకని మనం ప్రత్యేకంగా ఈ రెసిపీ ఫార్ములాస్ అని మాట్లాడుకోవాల్సి వస్తుంది. నిజంగానే డైలీ ఏదో కొంచెం మనం అలా తినడం, ఉట్టి నోటిని తినడం కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో ఈ డ్రింక్ ఎయిదర్ ఒక పూట మినిమం తీసుకోవాలి, లేదు అంటే 2 టైమ్స్ తీసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ వద్దు యాక్చువల్ గా, ఎందుకంటే ఓవర్ హీట్ అవుతుంది.
ఓవర్ హీట్ అయిపోతుంది.
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐటమ్స్ లో మీకు వెయిట్ లాస్ కి బాగా ఉపయోగపడతాయి, ఇమ్యూనిటీకి ఉపయోగపడతాయి, వైటమిన్ ఏ వస్తుంది, బోన్ స్ట్రెంత్ కి హెల్ప్ అవుతుంది, అండ్ పీరియడ్ రెగ్యులరైజేషన్ కి హెల్ప్ అవుతుంది.
సో ఇంత బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో మీ మెటబాలిజం అంతా కూడా ఇంక్రీజ్ అవడానికి హెల్ప్ అవుతుంది. ఈ 2 రెసిపీస్ ని మీరు పాటిస్తే కనుక ఖచ్చితంగా ఈ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ ఈ సిమ్టమ్స్ నుంచి బయటపడొచ్చండి.
ఓకే సార్, జనరల్ గా ఈ మెనోపాజ్ అంటే 40 to 38 నుంచి స్టార్ట్ అవుతుంది.
యా,
కొంతమందికి పెయిన్ రావడం, ఏదో లాగుతుంది అన్న ఫీలింగ్ రావడం, అంటే పెయినే ఆ టైప్ లో అనిపిస్తూ ఉంటది.
అవును అవును
లైక్ ఫర్దర్ గా ఏమైనా ఇంటిమేట్ అవుతున్నా కూడా పెయిన్ ఎక్కువగా వస్తుంది అని అంటూ ఉంటారు.
అవును
సో ఇవన్నీ one of the cause of menopause గురించేనా?
అవునండి. కొంతమందికి ఏంటి అని అంటే ఈ మీసోమెట్రియం లేయర్స్ ఉంటాయి యాక్చువల్ గా. సో వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మోతాదులో ఆ లేయర్స్ అన్ని కూడా పీల్ ఆఫ్ అయిపోతాయి అనమాట. కొంతమంది అది ఫీల్ అవుతారు, ఈవెన్ ఆ పెయిన్ అసలు బాడీలో అది ఏదో ఒకటి లాగేస్తున్నట్టు అని ఫీల్. సో అలాంటప్పుడు ఇన్స్టెంట్ గా మనకి పెయిన్ తగ్గడానికి బాగా పనిచేసేది గీ అండి చక్కగా.
ఓకే.
సో ఒక 1 స్పూన్ గీ వేడి అంటే బాగా వేడి చేసిన ఒక హాఫ్ గ్లాస్ వాటర్ లో మిక్స్ చేసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూట్ల తీసుకుంటే ఇన్స్టెంట్ గా ఒక 5 to 10 minutes లో మీకు ఆ పెయిన్, cramps పెయిన్ ఏదైతే ఉందో అది చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది.
ఓకే.
అదొకటి చేయొచ్చు. And thank you for asking, బాగా గుర్తు చేశారు. కంపల్సరీగా అట్లీస్ట్ ఆ టైంలోనైనా మనం 2 చెంచాల నెయ్యిని మనం మీల్స్ తో పాటు మిక్స్ చేసుకొని తిని తీరాలి. ఇదేదో చెడు కొలెస్ట్రాల్ వస్తుంది అలా కాదండి, నెయ్యి కొలెస్ట్రాలే నిజమే, కానీ నెయ్యి గుడ్ కొలెస్ట్రాల్ అనమాట. ఆ గుడ్ ని కొంచెం మనం సైలెంట్ చేసి మ్యూట్ చేసేసి కొలెస్ట్రాల్ అని ఫాల్స్ ప్రాపగండా నడిపారు ఆ మధ్యలో. సో పట్టించుకోవద్దు, చక్కగా గుడ్డు ఫుల్ గుడ్డు తీసుకోవచ్చు. ఈ మన నెయ్యి తినండి, నెయ్యి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈవెన్ లైక్ అంటే ఈ పీరియడ్ పెయిన్స్ కి cramps కనే కాదు, ఈవెన్ మన కొలెస్ట్రాల్ మేనేజ్ చేసుకోవాలి, మనకి గుడ్ కొలెస్ట్రాల్ పెంచుకోవాలనుకున్న నెయ్యి చాలా ఇంపార్టెంట్. సో చిన్న పిల్లల నుంచి అలవాటు చేయండి. కొంతమంది ఇప్పుడు నెయ్యి తినండి అని చెప్తే సార్ నాకు చాలా అసహ్యం వేస్తుంది, నాకు ఇష్టం లేదంటారు. సో చిన్నప్పటి నుంచి అలవాటు చేయకపోవడం వల్ల అలా జరుగుతుంది. సో చూడండి, ఇంకా ఫ్యూచర్ జనరేషన్ ఎవరికి నెయ్యి అంటే ఇష్టం లేకపోతే ఇప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ ఆల్టర్నేట్.
నెయ్యి ఇష్టం ఉండదు, పాలు ఇష్టం ఉండదు, పెరుగు ఇష్టం ఉండదు. సో వైట్స్ అంతా ఇంకా అవాయిడ్ చేసేస్తారు మొత్తం.
అవును, ఎస్. సో అందుకే సో చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం మొదలు పెట్టండి అండ్ మీరు కూడా స్టార్ట్ చేయండి.
Right, thank you sir, thank you so much.